హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ గుట్టలో చూడండి ఎన్ని పడి ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఎంత బాగుందో. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి ఈ రాళ్ళన్నీ ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha బ్రదర్స్ని. ఇక్కడ బిరుదోల్ దగ్గర రోడ్డు పక్కనే ఫ్రెండ్స్ ఈ లొకేషన్ అయితే. వీరంపల్లి పొదలకూరు పోయే రోడ్డు ఫ్రెండ్స్ ఇది. చూడండి ఈ రాయి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి, అంతే ఫ్రెండ్స్. చూడండి రాళ్ళు అయితే భలే ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది చూడండి ఫ్రెండ్స్, బాగుండే ఈ గుట్ట చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయో అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇది బాగా ఎంత చూడండి, లేదు మన పలుకులు కానీ ఉన్నట్టుండే ఫ్రెండ్స్. చూడండి ఇది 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 చూడండి ఫ్రెండ్స్, ఇంత చూడండి, ఇంత ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, డైమండ్ గీ తీసిపోయేటట్టుంది ఇది, ఎంత బాగుంది చూడండి. అయితే చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది గుండ్రంగా ఎంత బాగుంది ఇది చూడండి, ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఈ రాయిలు చాలా బాగుంది ఇక్కడ. అందు చూడండి చూడండి ఫ్రెండ్స్, రాళ్ళన్నీ ఎంతో మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇది ఈరంపల్లికి పోయే రోడ్డు ఫ్రెండ్స్. మనకు బిర్దోల్ దగ్గర పొదలకూరు నుంచి గూడూరు పోతాం కదా, వీరంపల్లి రోడ్డు పక్కనే ఫ్రెండ్స్. రోడ్డు బండ్లు కూడా పోతున్నాయి, చూసుకోవచ్చు మీరు. అదో చూడండి, బండ్లు కూడా పోతున్నాయి రోడ్డు పక్కనే. అది కొండ చూడండి. ఇక్కడ మంచి మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు అయితే నాకు దొరికాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే ఈ గుట్టలోనే ఏరుతున్నాను నేను. గుట్టగా వేసేస్తున్నారు, దాంట్లో మంచి రాళ్ళు ఏరి మీకు చూపిస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళన్నీ అయితే, మెరిసిపోతూ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరు సపోర్ట్ ఇస్తేనే కదా నేను మంచి మంచి ప్లేస్లకు పోయి మంచి మంచి వీడియోలు తీసేది. చూడండి వీడియోని చూడండి ఫ్రెండ్స్, ఇది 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 ఈ గుట్టలోనే ఉండే ఫ్రెండ్స్ అన్ని రాళ్ళు మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇదో చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే మంచి రాళ్ళు ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఎవరైనా ఇది రోడ్డు మీదే కాబట్టి ఎక్కువ దూరం నడాల్సిన పని లేదు. ఇదో బండ్లు పోతున్నాయి చూడండి. పొదలకూరు వీరంపల్లి రోడ్డు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ వచ్చి బురదోలు కొండ చూడండి, అడవి కొండ చుట్టూ ఉంది కాబట్టి మీరు కూడా వచ్చి ఎత్తుకోవచ్చు. మంచి రాళ్ళు దొరికే అవకాశం కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నాకైతే ఈ రాళ్ళు చూసిందా మంచి రాళ్ళు దొరుకుతాయని నమ్మకం కూడా వచ్చింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చిన్నగా మంచి మంచి ప్లేస్ ఫ్రెండ్స్. ఇది మంచి ప్లేస్ కాబట్టి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి. మీరు ఎవరైనా వచ్చి విజిట్ చేయొచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి.
అది ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ మీకు. మీరందరూ ఎవరైనా వచ్చి ఇక్కడ ఎత్తుక్కోవచ్చు. రోడ్డు పక్కనే నడవాల్సిన పని కూడా లేదు. గుట్టలు గుట్టలుగా ఉన్నాయి రాళ్ళన్నీ. చూడండి ఎంత బాగుందో ఇది. నేను ఇక్కడే ఏరాను ఫ్రెండ్స్. ఇంత చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే ఏరాను. ఇంత ఇలాంటి రాళ్ళన్నీ ఉండే ఫ్రెండ్స్. చూడండి పొలుకులు పొలుకులుగా ఎంతో బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇంత చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ లేకుండా నీకు మంచి మంచి రాళ్ళన్నీ ఏరి చూపించాను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతంత దూరం వచ్చి నేను ఎందుకు మీకోసం వీడియోలు తీస్తున్నాను. ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది చూడండి friends. Like share subscribe friends. మీ అందరి సపోర్ట్ ఉండాలి. ఇంకా దూరం దూరం వెళ్ళి మంచి రాళ్ళు తీసి మీకు చూపించాలి. దాంట్లోనే వజ్రాలు కూడా దొరకాలి మీకు, మంచి మంచి దొరకాలి ఫ్రెండ్స్. చూడండి రాళ్ళన్నీ ఎంతున్నాయో బాగా చూడండి. గుట్ట మీద బాగా మెరిసిపోతూ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి గుట్టలు అయితే ఈ అడవిలో ఇంకా ఉన్నాయి అనుకుంటున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, అంత అంత చూడండి. Like share subscribe friends.